సికింద్రాబాదు స్టేషన్లో గోదావరి ఎక్స్ప్రెస్ ఆగింది. చేతి సంచి తీసుకుని కృష్ణస్వామి రైలు దిగాడు. విపరీతమైన రద్దీతో కోలాహలంగా ఉన్న ప్లాట్ఫారం చూడగానే మొదటిసారిగా నగరానికొచ్చిన ఆయనకి గాబరా వేసింది. ఎటు వెళ్లాలో అర్థం కాలేదు. వేణుకి టెలిగ్రామ్ ఇచ్చి బయలుదేరడానికి సమయం లేదు. కూర్చున్నవాడు కూర్చున్నట్లుగా ఓ పంచె లాల్చీ తీసుకుని బయలుదేరాడాయన. లాల్చీ జేబులో వేణు ఉంటోన్న ఇంటి అడ్రస్సు, పనిచేస్తోన్న బ్యాంకు అడ్రస్సు కాగితం ఉంది. ఆ కాగితం చేతుల్లోకి తీసుకున్నాడు. టికెట్ కూడా అలా గుప్పిట్లో పట్టుకుని తనతో పాటు రైలు దిగిన కొందరు ప్రయాణికులు నడుస్తోన్న వైపుకు నడిచాడు. ఎలాగోలా ఎగ్జిట్ ద్వారం దగ్గరకొచ్చి టికెట్ కలెక్టర్కి టికెట్ ఇస్తూ తన చేతిలో ఉన్న అడ్రస్ కాగితం చూపించాడు. బాబూ, నేను ఈ అడ్రస్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో చెబుతావా? మొదటిసారి వచ్చాను హైదరాబాద్కి అడిగాడాయన. అతను అడ్రస్ చూసి, మల్కాజ్గిరి వెళ్ళాలా మీరు? బయటికి వెళ్ళండి, కంట్రోలర్ ఆటో మాట్లాడి పంపిస్తాడు, వెళ్ళండి అంటూ తిరిగి మరో వ్యక్తి దగ్గర టికెట్ కలెక్ట్ చేసుకోవడంలో పడ్డాడు. అతని ధోరణి ఆయనకి నిర్లక్ష్యంగా కనిపించింది. తన ఊళ్ళో ఎవరన్నా అపరిచితులొస్తే వాళ్ళని ఎవరింటికి వెళ్లాలో వాళ్ళింటికి చేయి పట్టుకుని తీసుకొస్తారు ఊరు జనం. బహుశా ఈ పట్టణంలో ఇంతే కాబోలు. నిట్టూర్చి అందరితో పాటు బయటికి నడిచాడు. ప్లాట్ఫారం మీద కన్నా భయంకరమైన రష్. జనం పరుగులు పెడుతున్నారు. కార్లు, బస్సులు, స్కూటర్లు, ఆటోలు. సార్, ఆటో కావాలా? ఆటో ఇవ్వండి, బ్యాగ్ ఇవ్వండి, రండి ఎక్కండి. చుట్టూ మూగి ఊదరబెట్టసాగారు ఆటో వాలాలు. మల్కాజ్గిరి వెళ్ళాలి అన్నాడాయన. రండి, 100 రూపాయలు. 100 రూపాయలా? ఆయనకి మతి పోయినట్లయింది. తిరిగి రాజమండ్రి వెళ్ళడానికి రైలు టిక్కెట్టు ధర, తన కొడుకింటికి వెళ్ళడానికి ఇదేం ఊరు బాబోయ్. సార్, అక్కడ క్యూలో నిలబడండి, కంట్రోలర్ ఎక్కిస్తాడు ఆటో. ఎవరో వ్యక్తి వెళుతూ వెళుతూ ఆయన అవస్థ చూసి చాంతాడంత క్యూ వైపు చూపించి వెళ్ళాడు. ఆయన క్యూ దగ్గరగా నడిచాడు. చాలా పెద్ద క్యూ. ఆటోలు సర్రన దూసుకొస్తున్నాయి. కంట్రోలర్ ఆటో నెంబర్ నోట్ చేసుకుని ఒక్కొక్కరినే పంపిస్తున్నాడు. ఈ పద్ధతి ఆయనకి నచ్చింది. హైదరాబాదులో ఆటోవాలాలు పట్నవాసం వాళ్లనే మోసం చేస్తున్నారని చదువుతున్నాడు పేపర్లో. పల్లెటూరు వాడైన తనని మోసం చేయరు. బహుశా అందుకే ఈ పద్ధతి పెట్టినట్టున్నారు. మంచిదే, ఇలా మోసాన్ని కంట్రోల్ చేయొచ్చు అనుకుంటూ తన వంతొచ్చిందాకా ఓపిగ్గా నిలబడ్డాడు. ఆటో తన ముందు ఆగగానే కంట్రోలర్కి అడ్రస్ చూపించాడు. ఆయన అది చదివి కాగితం తిరిగి కృష్ణస్వామికిస్తూ ఆటో అతన్ని మీటర్ వెయ్యి అంటూ దబాయించి ఎక్కండి అన్నాడు కృష్ణస్వామిని. ఆయన ఎక్కి కూర్చోగానే ఆటో నెంబర్ నోట్ చేసుకుని పోనీ అన్నాడు. ఆటో వేగంగా కదిలింది. కృష్ణస్వామి సీట్లో కొద్దిగా వెనక్కి వాలి కూర్చుని రోడ్లని వాహనాల్ని అన్యమనస్కంగా చూస్తూ కొడుకు గురించిన ఆలోచనల్లో మునిగిపోయారు. పిచ్చి వెధవ, ఇంత అవమానాన్ని గుండెల్లో దాచుకుని ఇంతకాలం నుంచి తమకి తెలియకుండా ఎలా ఉన్నాడో.
భార్య ఇంట్లోంచి వెళ్ళిపోయిందంటే ఎంత అవమానం, ఎంత అవమానం, ఎంత దెబ్బ గుండెకి. అసలెందుకు వెళ్ళిపోయింది అర్చన? ఎంతో అణకువగల పిల్ల, ఎలా చేసింది? ఇంత అప్రదిష్ట పని ఎందుకు చేసింది? భార్యాభర్తలు గొడవలు పడ్డారా? భార్యాభర్తలన్నాక గొడవలు రావడం సహజం. అంత మాత్రాన ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళింది? ఈ చదువుకున్న అమ్మాయిలకి వాళ్ళకేం కావాలో వాళ్ళకే స్పష్టమైన అవగాహన ఉండడం లేదు. ఎలాంటి స్థితి నుంచి ఎలాంటి స్థితికి చేరుకున్నారు. ఒకనాడు ఆడపిల్లల్ని ఇల్లు కదలనిచ్చేవాళ్లా? చదువులు లేవు, ఉద్యోగాలు లేవు. పెళ్ళయిందాక తల్లిదండ్రుల ఆధీనంలో, పెళ్ళయ్యాక భర్త అత్తమామల ఆధీనంలో. వాళ్ళేం చెబితే అదే వేదం, అదే శాసనం. వాళ్ళు ఏ బట్ట కొనిస్తే అదే మహాప్రసాదం. తాయారమ్మ తనని ఈ 40 ఏళ్లుగా నోరు తెరిచి ఏదన్నా కావాలని అడిగిందా? పొరపాటునన్నా తను ఆవిడ్ని సినిమాకి తీసుకెళ్లాడా? సరదా కూడా తనకావిడ ఎదురు చెప్పిందా? లేదు. కాని అర్చనని తామలా చూడలేదే. ఉద్యోగం చేస్తానంటే చేయమన్నారు, పట్నంలో ఉంటానంటే ఉండమన్నారు. పెళ్ళైన ఏడాది ఒక్కసారి మాత్రం వచ్చింది అత్తగారింటికి. తాయారు ఒక్క పని చేయించలేదు. తల్లి కన్నా ఎక్కువగా చూసుకుంది. ఉద్యోగం చేసి ఇంట్లో పనిచేసి అలసిపోయొస్తావమ్మా, ఉన్న 4 రోజులు నీకెందుకీ చాకరీ అంటూ కూర్చున్న దగ్గరికే అన్నీ అమర్చేది. అయినా వినకుండా చేతనైన సాయం చేస్తూ అత్తగారికి నోట్లో నాలికలా ముసులుకుంది. అర్చన ఇలాంటి పని చేయగలదని అసలు ఎన్నడైనా ఊహించారా? ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారంటే సరే అన్నారు. అనుకోని పరిస్థితుల్లో మీకు చెప్పలేకపోయాం నాన్నగారు అంటే వయసు వేడిలో తొందరపడ్డారు కాబోలని సర్ది చెప్పుకున్నారు. కానీ భగవంతుడా, ఏం చేయబోతున్నావు నా కొడుకు భవిష్యత్తుని? అర్చన ఇల్లు విడిచిపోయిందన్న విషయం మాట మాత్రం చెప్పకుండా ఎంత గోప్యంగా ఉంచాడు వేణు. ఎందుకు రహస్యంగా ఉంచాల్సొచ్చింది? ఆమె అలా వెళ్ళిపోవడానికి కారణం వేణా? అర్చనే క్షణికావేశంలో వెళ్ళిపోయిందా? క్షణికావేశం అయితే ఈ పాటికి ఎప్పుడో వాళ్ళిద్దరూ తిరిగి కలుసుకోవాల్సింది. కానీ కలుసుకోలేదు. పైగా ఇప్పుడు ఓ పిల్లాడి తల్లిగా వచ్చి ఆ పసివాడిని తన లోగిట్లో వదిలి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళింది? ఆలోచనలతో మెదడు పగిలిపోతున్నట్టుగా ఉంది కృష్ణస్వామికి. ఎంత పిలిచినా పలకలేదయ్యగారు. ఏలూరెళ్లే బస్సు ఎక్కినారు. ఆరు ముమ్మాటికి మన కోడలుగారే అన్నాడు సూరయ్య. అదే ఇంకే ఆడపిల్లను అయ్యుంటే సూరయ్యని ఏలూరికి వెంటనే పంపించేవాడు తను. కాని పసివాణ్ణి నిర్దయగా వదిలి వెళ్ళింది తన కోళ్ళని తెలిసాక మెదడు మొద్దుబారిపోయింది. సర్వశక్తులు హరించిపోయినట్టయింది. సార్, మల్కాజ్గిరి ఇదే, ఎక్కడికి వెళ్ళాలి? ఆటోవాలా ప్రశ్నతో ఆయన ఈ లోకంలోకొచ్చాడు. చేతిలో అడ్రస్ కాగితం చూశాడు. అనుటెక్స్ బట్టల దుకాణం ఎక్కడ బాబు? అడిగాడు. ఇంకా ముందుంది సార్ అంటూ ఆటో ముందుకు పోనిచ్చాడు. సరిగ్గా 2 నిమిషాల్లో అనుటెక్స్ దగ్గర ఆగింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళు, బ్యాంక్ ఎదురుగా సందులో. మరో 2 నిమిషాల్లో ఆటో సందులోకి తిరిగింది. ఇంటి నెంబరు చూస్తున్న ఆయన ఆ పాప ఇక్కడే అంటూ అరిచాడు. ఆటో మీటర్ చూసి డబ్బులిచ్చి బ్యాగు చేతిలోకి తీసుకుని గేటు తోసి లోపలికి నడిచాడు.
వేణు ఇంకా లేవలేదు కాబోలు, తలుపు తీయలేదు. వాకిట్లో మొక్కలు ఎండిపోయున్నాయి. వాకిలి ఊడ్చి ముగ్గేసి చాలా కాలమైనట్టుగా అంతా ఎండిన ఆకులతో, మట్టితో, చెత్త చెదారంతో నిండుంది. ఆయన తలుపు దగ్గరికి నడిచి ఎడంచేయి పక్కగా ఉన్న కాలింగ్ బెల్ నొక్కాడు. 3-4 సార్లు నొక్కాక కాని లోపల నుంచి ఎవరు అన్న స్వరం వినిపించలేదు. అది వేణు స్వరమే, బరువుగా ఉంది. ఇంకా నిద్రమత్తు వదలలేదు. వేణు, తలుపుతీ, మృదువుగా బదులు పలికాడాయన. కొన్ని క్షణాల తర్వాత తలుపు తెరుచుకుంది. ఎదురుగా తండ్రిని చూసిన వేణు కళ్లల్లో ఆశ్చర్యం. నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. అపరభితుడే చూస్తూ, నాన్నా మీరా? మీరిప్పుడు? తడబడ్డాడు. లోపలికి రానివరా? అడిగాడాయన. వేణు చటుక్కున ఆయన చేతిలో సంచందుకుని రండి అంటూ లోపలికి నడిచాడు. అతని వెనకాలే లోపలికి నడిచిన ఆయన అస్తవ్యస్తంగా ఉన్న డ్రాయింగ్ రూము, దుమ్ము కొట్టుకుపోయిన టీవీని చూసి వేణువైపు చూశాడు. గెడ్డం పెంచాడు. బాగా చిక్కిపోయాడు. కళ్ళ కింద చర్మం ఉబ్బినట్టుగా ఉంది. పల్చటి పిల్లాడు రంగు మారాడు. తెలివితేటలు ప్రతిఫలిస్తున్నట్టుండే కళ్లల్లో ఏదో విచారం, విషాదం పెనవేసుకునున్నాయి. ఆయన చూపులు తట్టుకోలేని వాళ్ళ చూపు తిప్పుకుని, రండి నాన్న, అదిగో బాత్రూం, మొహం కడుక్కోండి, వేడినీళ్లు పెడతాను, స్నానం చేద్దురుగాని అంటూ చేతిలో సంచి అక్కడే ఉన్న అలమరాలో పెట్టాడు. అతని నోటి నుంచి చాలా వికారమైన వాసన కృష్ణస్వామికి కడుపులో తిప్పినట్టయింది. తెల్లవారకుండానే గోదారమ్మ ఒడిలో స్నానమాచరించి ఆ విష్ణుమూర్తికి అగరబత్తుల ధూపం వేసి కర్పూర హారతులిచ్చి చామంతులు, గులాబులు, మల్లెలు, విరజాజులు, సంపెంగలతో పూజిస్తూ ఆ పరిమళాల మధ్య కాలం గడిపే ఆయన వేణు నోట్లో నుంచి వచ్చిన వాసనకి తట్టుకోలేకపోయాడు. కోడలేది? అడిగాడు తడబడిన స్వరం అదుపులోకి తెచ్చుకుంటూ. వేణు చివ్వున చూశాడు. తిరిగి తల తిప్పుకుని లేదు, బయటికెళ్ళింది అన్నాడు. ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడొస్తుంది? వస్తుంది నాన్న, మీరు స్నానం చేయండి, నేనిప్పుడే వెళ్ళి పాలు తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళి తల దూకుని పైజామా మీద లాల్చి వేసుకుని స్లిప్పర్లు తొడుక్కుని బయటికి నడిచాడు. వేణు బయటికి వెళ్ళగానే కృష్ణస్వామి ఇల్లంతా పరికించి చూశాడు. ఒక డ్రాయింగ్ రూమ్, ఒక బెడ్రూమ్, చిన్న వంటగది, దానికే ఎక్స్టెన్షన్లా అమర్చబడిన డైనింగ్ హాల్, బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్, చిన్న వసారా, చుట్టూ ప్రహరీ, బయట మరో టాయిలెట్. ఇల్లు చిన్నది. భార్య భర్త ఇద్దరు పిల్లలున్న వాళ్ళు హాయిగా ఆనందంగా ఉండొచ్చు. ముద్దుగా ఉంది. కానీ ఆడదిక్కులేని ఇల్లులాగే అసహ్యంగా ఉంది. వేణు బెడ్రూంలో సిగరెట్ పీకలు, ఖాళీ బ్రాందీ సీసాలు, సగం తిని వదిలేసిన అన్నం కంచం, చిప్స్ ప్యాకెట్టు. ఆయన బాత్రూంలోకి నడిచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేశాడు. టవల్ చుట్టుకుని బయటకు వచ్చేటప్పటికి వేణు కాఫీ కాస్తున్నాడు. అప్పటికి ఇల్లంతా కొద్దిగా సర్దుంది. పూజగది ఎక్కడ బాబు? అడిగాడాయన. పూజగదంటూ ప్రత్యేకంగా ఏం లేదు నాన్న, ఇలా రండి, ఇదే ఇక్కడే దేవుడి ఫోటోలున్నాయి అంటూ వంటగదిలో ఓ మూలన్న గూట్లో దేవుడి ఫోటోలు చూపించాడు.
దుమ్ము ధూళితో నిండున్నాయి వెంకటేశ్వర స్వామి ఫోటో, లక్ష్మి, సరస్వతి, వినాయకుడు ఉన్న ఫోటోలు. కుందుల్లో కాలిన ఒత్తి, కాలిన అగరబత్తుల నుసితో దీపారాధన చేయడానికి అనువుగా లేని ఆ గూట్లో పూజ చేసుకోవాలన్న ఆలోచన విరమించుకుని శ్లోకాలు చదువుకుంటూ బట్టలు వేసుకున్నాడు. ఈ లోపల ఎవరో ఒక 12 ఏళ్ల పిల్లొచ్చి చకచకా ఇల్లంతా సర్ది ఊడ్చి తడిగుడ్డతో ఇల్లంతా తుడిచింది. సింక్లో ఉన్న ప్లేట్లు గిన్నెలు కడిగేసింది. వేణు ఆయనకి కాఫీ తెచ్చిచ్చాడు. స్నానం చేసి వస్తాను నాన్న అంటూ బాత్రూంలోకి దూరాడు. అప్పటికి ఆయనొచ్చి గంట అయింది. వేణుకి ఆయనకి మధ్య 2-3 మాటల మినహా మరే సంభాషణ జరగలేదు. అప్పటిదాకా గిరగిరా తిరుగుతూ పనిచేసిన పిల్ల వరండాలో నిలబడి, అయ్యగారు ఎల్లచ్చా అని అడిగింది కృష్ణస్వామిని. ఆయనేం మాట్లాడలేదు. స్నానం పూర్తి చేసొచ్చిన వేణు మాత్రం, ఉండు అయ్యగారికి నాకు టిఫిన్ తెచ్చిపెడదు గాని అంటూ లోపలికి వెళ్ళాడు. కృష్ణస్వామి కూడా కుర్చీలోంచి లేచి వేణుని అనుసరించి అడిగాడు, టిఫిన్ హోటల్ నుంచా? వేణు తల ఊపాడు. అవును నాన్నగారు. ఆయన కొన్ని క్షణాలు మౌనంగా ఉండి అన్నాడు, నా అలవాట్లలో మార్పేం లేదురా, నేను బయట తిండి తినలేను. అరటిపళ్ళు తెప్పించు, కాసిన్ని పాలు కలిపివు చాలు. వేణుకప్పుడు గుర్తొచ్చింది. ఆయన నిష్ఠాగరిష్ఠుడైన వైష్ణవాలయం పూజారి. 60 ఏళ్ల ఆయన జీవితంలో ఏనాడు బయట వండిన ఆహారం తీసుకోలేదు. ఇప్పుడు ఆయన నియమానికి విరుద్ధంగా బయట నుంచి ఇడ్లీ తెప్పించి పెట్టాలనుకున్న తన తెలివి తక్కువకి అతనికే సిగ్గేసింది. సారీ నాన్న, మర్చిపోయాను. నాకు బయట తిండి అలవాటు కాబట్టి మీకు అలవాటు అనుకున్నాను అంటూ చొక్కా తొడుక్కుంటూ అన్నాడు. ఇప్పుడే వస్తాను, కూరలో పెరుగు తీసుకొస్తాను. ఆయన అతన్ని వారిస్తూ అన్నాడు. వద్దొద్దు, నువ్విప్పుడు బయటికి వెళ్ళకు, నీతో మాట్లాడాలి. ఆ అమ్మాయిని పంపించి పండ్లు పాలు తెప్పించు. వేణు గుండె గుబేలు మంది. ఏం మాట్లాడాలి? తండ్రిని గుమ్మంలో చూడగానే సగం గుండె జారిపోయింది. ఇప్పుడు పూర్తిగా ప్రాణం పోతున్నట్టుగా ఉంది. భయం వేస్తోంది. అర్చన ఏది అని అడిగితే ఏం చెప్పాలి? అర్చన వెళ్ళిపోయింది. వెళ్ళి ఏం చేస్తుందో, ఎక్కడుందో, అసలు బతికుందో లేదో. భగవంతుడా, ఎంతకాలం ఈ ప్రశ్న ఎదుర్కోవాల్సి వస్తుందని అమ్మ నాన్న కంటపడకుండా తప్పించుకున్నాను. ఇప్పుడేం చెప్పను? ఈయనడిగే ప్రశ్నల ధాటి నుంచి నన్ను రక్షించు తండ్రి. వేణు గోగోబలాడుతున్న గుండెని చిక్కబట్టుకుని తనని తాను అదుపు చేసుకుంటూ వరండాలోకి వెళ్ళి పనిపిల్ల చేతికి 20 రూపాయలు ఇచ్చాడు. వెళ్ళి అరటిపళ్ళు కొనుక్కురా. ఎన్నండి అడిగింది. డజన్ తీసుకురా. వేణు వంటగదిలోకి వెళ్ళి పాలు వెచ్చబెట్టి గ్లాసులో పోశాడు. పంచదార వేసి స్పూన్తో నెమ్మదిగా కలుపుతూ అడుగులో అడుగు వేసుకుంటూ గదిలోకి నడిచాడు. కృష్ణస్వామి రెండు చేతులు ఒడిలో చాపుకుని కుర్చీలో కొంచెం ముందుకొంగి నేలచూపులు చూస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. వేణు ఆయన దగ్గరగా నడిచి వణుకుతున్న చేతులతో పాలగ్లాస్ అందించాడు.
అతని చేతులు కంపించడం ఆయన దృష్టిలో పడింది. నెమ్మదిగా గ్లాస్ అందుకుని కూర్చో వేణు అన్నాడు. వేణుకెందుకో భయం వేసింది. నాన్న ఎందుకలా ఉన్నారు? అసలింత సడన్గా ఎలా వచ్చారు? ఇంతకు ముందెప్పుడు హైదరాబాదు రాని మనిషి ఎలా వచ్చారు? ఈయన లేకపోతే గుడి తలుపులు కూడా తీరే, పైగా ఇది ధనుర్మాసం, ఎలా వచ్చారు? కొడుకు కోడలి దగ్గరికి వచ్చారన్న ఆనందం కానీ ఉత్సాహం కానీ లేదు ఈయనలో. వస్తూనే అమ్మాయేది అంటూ చాలా పొడిగా ప్రశ్నించారు. ఎక్కడికెళ్ళిందన్న ఆరాటం కానీ కుతూహలం కానీ కనిపించలేదు. చాలా మామూలుగా నిర్వికారంగా అడిగారు. ఏదో జరిగింది. ఏం జరుగుంటుంది? నాన్నకి అర్చన ఇంట్లోంచి వెళ్ళిపోయిందని తెలిసిపోయిందా? వేణు, అర్చనొచ్చింది. వేణు పక్కన బాంబు పడ్డట్టుగా అదిరిపడ్డాడు. విహ్వలంగా చూశాడు తండ్రి వైపు. అర్చనొచ్చిందా? ఎక్కడికి? ఎప్పుడు? ఆయన తలెత్తి సూటిగా కొడుకు వైపు చూస్తూ అమ్ముల పొదిలో దాచిన బాణాలు ఒక్కొక్కటే సంధిస్తున్న వాళ్లే అన్నాడు. అర్చన మన ఊరికొచ్చింది నిన్న తెల్లవారుజామున. బాబుని తీసుకొచ్చి గుడిమెట్ల మీద వదిలిపెట్టి తిరిగి వెంటనే వెళ్ళిపోయింది. మాకెవరికీ కనిపించకుండా వెళ్ళిపోయింది. వేణు తెల్లబోయి చూస్తూ వింటున్నాడు. బాబుని? ఎవరు బాబుని? అయోమయంగా అడిగాడు. నీ కొడుకుని. నో! గట్టిగా అరిచాడు. నో, నా కొడుకా? అలా జరగడానికి వీల్లేదు, అసలు అవకాశమే లేదు. ఈసారి ఆయన తెల్లబోయి చూశాడు. అంటే అంటే ఏంట్రా నువ్వనేది? వాడు నీ కొడుకు కాదా? కాదు నాన్న, ఎంతమాత్రం కాదు. నా కొడుకు అసలు కాదు. ఆ అవకాశం లేదు. అదేంటి? అర్చన నీ భార్య కావచ్చు, కానీ మా మధ్య ఆ సంబంధమే లేదు. ఆ అన్యోన్యత, ఆ ప్రేమ ఏమీ లేవు. అర్చన నాతో బలవంతంగా బతికింది, అది కొంతకాలం. నిజం నాన్న, కేవలం 9 నెలలు అంతే. నా నుంచి పారిపోయింది. ఆమె మనసులో నాకు చోటు లేదు. నేనంటే ఆమెకిష్టం లేదు. అందుకే నన్ను విడిచి వెళ్ళిపోయింది. ఏడాది కావస్తోంది. అవును నాన్న, అర్చన నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వేణు రెండు చేతుల్లో మొహం దాచుకుని మోకాళ్ల మీద వంగాడు. ఎక్కడికి ఎక్కడికి వెళ్ళింది? నాకు తెలీదు నాన్న, నాకేం తెలీదు, నన్నేం అడగండి. వేణు స్వరంలోని వేదన ఆయన గుండెల్ని పిండేసినట్టుగా అనిపించింది. ఆప్యాయంగా కొడుకు తల మీద చేయివేసి జుట్టు సవరిస్తూ అన్నాడాయన. ఏం జరిగిందిరా? మీ ఇద్దరి మధ్య ఏదన్నా గొడవైందా? సంసారం అన్నాక గొడవలు మామూలు నాన్న, దానికోసం. వేణు చివ్వున తలెత్తి చూశాడు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నాన్న, మీకు తెలీదు, అర్చన నాకు లోకం కోసమే భార్య. అవును, కేవలం లోకం దృష్టిలో మాత్రమే నా భార్య నాన్న. మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదు. తనెక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో నాకేం తెలీదు. అయోమయంగా చూశాడాయన. ఏమైంది వేణుకేమైంది? అర్చన ఎందుకు వెళ్ళింది? ప్రేమించి పెళ్లి చేసుకున్నారే, ఎందుకు వాళ్ళ మధ్య గొడవైంది? అది ఇంత తీవ్ర రూపం దాల్చిందాకా పెద్దవాళ్లైన తనకి తన భార్యకి ఎందుకు చెప్పలేదు? ఆయనకి ఆలోచిస్తుంటే శరీరం తీవ్రంగా కంపించసాగింది.
కొడుకు కాపురం మూన్నాళ్ల ముచ్చటైందా? ఒక్కగానొక్క కొడుకు కలెక్టర్ కావాలని పట్నం పంపించి చదివించారు. ఎంతో బాగా చదువుతూ తమ ఆశలు తీరుస్తాడు అనుకున్న కొడుకు డిగ్రీ పూర్తి కాగానే బ్యాంకు పరీక్షలు రాయడం, బ్యాంకులో ఉద్యోగం సంపాదించుకుని అర్చనని భార్యగా స్వీకరించి ఆశీర్వాదం కోసం వచ్చిన రోజు నిర్ఘాంతపోయారే గాని కొడుకుని ఏమీ అనలేకపోయారు. పోనీలే, ఎలాగోలా వాడికి నచ్చిన పద్ధతిలో బతకని, ఎలా బతికినా సుఖంగా ఉంటే చాలు అనుకున్నారు. కానీ ఇదేంటి ఇలా జరిగిందేం? ఆయన అయోమయంగా వేణువైపు చూశాడు. వేణు రెండు చేతుల్లో తల పట్టుకుని నేలచూపులు చూస్తూ కూర్చున్నాడు. అతని కళ్ళు నిప్పు కణికిల్లా ఉన్నాయి. రగులుతోన్న అగ్నిలా ఉన్నాడు. ఆయనకి భయం వేసింది. అసలే భార్యావియోగంతో ఉన్న కొడుకుకి ఇప్పుడు ఆశానిపాతం లాంటి వార్త తీసుకొచ్చాడు తను. ఆయన పితృహృదయం ద్రవించింది. వేణు మృదువుగా ప్రేమగా పిలిచాడు. వేణు దీనంగా చూశాడు. నిజం నాన్న, నాకు అర్చన ఎందుకు వదిలి వెళ్ళిందో తెలీదు. నేను తనని ఏమీ బాధ పెట్టలేదు నాన్న. ఇంకా తనని ఎప్పుడూ సంతోషపెట్టడానికే ప్రయత్నించాను. తనంటే నాకు చాలా ఇష్టం నాన్న. అందుకే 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 ఏదో చెప్పబోయి ఆగిపోయిన కొడుకును రెట్టిస్తూ అడిగాడు. అబ్బే ఏం లేదు నాన్న, నాకు తెలీదు తనెందుకు వెళ్ళిపోయిందో. ఎందుకు తెలీదు? తెలుసుకోవాల్సిన బాధ్యత నీది కాదు? నీ భార్య ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎక్కడికెళ్ళిందో, ఎందుకెళ్ళిందో, వెళ్ళి ఏం చేస్తుందో తెలుసుకున్నావా? తీవ్రంగా అడిగాడాయన. వేణు ఆవేశంగా చూశాడు. అణుచుకున్న ఆవేశం ఒక్కసారిగా ఉవ్వెత్తున లేచింది. ఎందుకు తెలుసుకోవాలి చెప్పండి? దానికి ఒళ్ళు పొగరెక్కి వెళ్ళింది. ఆయాచితంగా లభించిన చక్కటి సంసార జీవితాన్ని అనుభవించడం చేతకాక వెళ్ళిపోయింది. అలాంటి ఆడదాన్ని నేనెందుకు ఖాతరు చేయాలి చెప్పండి? ఎందుకు చేయాలి? ఆవేశంగా అడిగాడు. అయితే ఈ విషయం మా దగ్గర ఎంతకాలం ఎందుకు దాచావురా? అర్చన నిన్ను విడిచి వెళ్ళిపోయిందని మాకెందుకు చెప్పలేదు ఎంతకాలం? ఈ విషయం ఒకటే కాదు నాన్న, మీ దగ్గర మరో విషయం దాచాను. అందుకే నా కన్న తల్లిదండ్రులను మోసగించినందుకే నేను ఇవాళ ఇలా అనుభవిస్తున్నాను. నన్ను క్షమించండి. బోవురుమంటూ ఆయన ఒళ్ళో వాలిపోయాడు వేణు. ఆయన మనసు ఆర్ద్రమైంది. అతని పట్ల వాత్సల్యంతో అభిమానంతో గుండె కరిగిపోయింది. అప్రయత్నంగా అతని వీపు మీద చేయివేసి నిమురుతూ, ఎందుకు నాన్న ఇంత గరళాన్ని గొంతులో అదింపెట్టి అమ్మని నాన్నని మోసం చేస్తూ బతుకుతున్నావు? మేం చచ్చామనుకున్నావా? అంత మాట అనకండి నాన్న, ప్లీజ్ ప్లీజ్. జరిగిందేమిటో, ఏ పరిస్థితుల్లో నేను అర్చనని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో చెబుతాను. మీరనుకున్నట్టు నేను అర్చనని గాఢంగా ప్రేమించిన మాట నిజం. తను కావాలని తప్పించిపోయింది నిజం. కానీ అర్చనకి నేనంటే ఇష్టం లేదు. అయితే మా పెళ్లి ఎలా జరిగిందని మీకు అనుమానం రావచ్చు, చెబుతాను. వేణు కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయాడు. జరిగిన సంఘటనలు మరోసారి మనోఫలకం మీదకి తెచ్చుకుని వాటిని తండ్రికి కన్విన్స్ చేసేలా చెప్పడం కోసం రిహార్సల్స్ వేసుకుంటున్నవాడిలా ఉండిపోయాడు. పసిపిల్ల అరటిపళ్ళు తెచ్చిచ్చింది. పండు తినండి నాన్న, పండు అందించాడు. ఆయన వేణు చేతిలోంచి ఆ పళ్ళు తీసుకుని వంటగదిలోకి నడిచి సింకులో పంపు తిప్పి పళ్లను కడిగాడు. కడిగిన పళ్లలోంచి 4 పళ్ళు ఒక ప్లేట్లో పెట్టుకుని తిరిగి వేణు దగ్గరకు వచ్చాడు.
ఒక అరటిపండు తీసుకుని కొద్దిగా తొక్కవల్చి పండు వేణు నోటికి అందించాడు. వేణు కళ్ళల్లో మరోసారి నీళ్లు తిరిగాయి. ఎంత ప్రేమ అమ్మా నాన్నలకి తనంటే. ఒకడే కొడుకని ఎంత గారాబంగా పెంచారు. తను కలెక్టర్ కావాలని కలలు కన్నారు. అడిగినంత డబ్బిచ్చి విశాఖపట్నంలో చదివించారు. డిగ్రీ కాగానే సివిల్ సర్వీసెస్కి రాయి నాన్న, మంచి ర్యాంక్ తెచ్చుకుని కలెక్టర్ why మన ఊరికి, నేను పుట్టి పెరిగిన ఈ ఊరికి నువ్వు కలెక్టర్గా రావాలిరా అంటుండేవాడు నాన్న. అమ్మ సెలవులకి వెళ్ళినప్పుడల్లా సున్నుండలు వెన్నుండలు అంటూ బలం పెంచే పిండి వంటలు చేసి పెడుతూ, కొసరి కొసరి కమ్మటి వంటలు వడ్డిస్తూ, బాగా చదువుకోనన్న, పట్నంలో మగపిల్లలు గాలికి తిరుగుతారని అంటున్నారు, మన ఊళ్ళో వాళ్ల ఆలోచన తప్పని నిరూపించాలి అంటూ హితవు చెబుతుండే అమ్మ. ఎంత వాత్సల్యం, ఎంత కరుణ, ఎంత ప్రేమ! చీమకు కూడా హాని చేయని అమాయకులు అమ్మా నాన్న. ఆ రోజు అర్చనని మెడలో మంగళసూత్రంతో ఇంటికి తీసుకెళ్లే రోజు తాను ఎంతగా భయపడ్డాడు. కాని ఏం జరిగింది? ఆ దంపతుల ముందు నిర్ఘాంతపోయినా, గంటసేపు తనతో మాట్లాడకపోయినా కొద్దిసేపట్లోనే కోడల్ని ఆప్యాయంగా లోపలకు ఆహ్వానించి మా కోడలు అంటూ ఊరందరికీ పరిచయం చేసుకున్నారు. ఒక్కగానొక్క కొడుకు పెళ్లి అంటూ మరోసారి ఊళ్ళో వాళ్ల కోసం పెళ్ళంత ఆర్భాటం చేసి సత్యనారాయణ వ్రతం చేయించారు. అర్చన మెడ వంగిపోయే నగలతో అలంకరించింది అమ్మ. ఆ నగలు అమ్మకి వాళ్ల పుట్టింటి వాళ్ళిచ్చినవి. అయినా ఇవి నీకే తల్లి అంటూ అర్చనకిచ్చింది. మహాలక్ష్మిలా నట్టింట అడుగు పెట్టావు, కంటనీరు పెట్టొద్దమ్మా అంటూ అర్చన తడి కళ్లను తన చెంగుతో అద్ది అక్కున చేర్చుకుంది అమ్మ. అలాంటి వాళ్లను తను వంచించాడు. అదే కాదు, అర్చన కూడా. అర్చన చేసిన వంచన మోసం భయంకరమైంది. అటు వాళ్లను ఇటు తనని ఘోరంగా దారుణంగా మోసం చేసింది. వేణు రక్తం సలసలా మరిగినట్టయింది. పైగా పైగా పిల్లాన్ని తీసుకొచ్చి తన వాళ్ళ దగ్గర దింపిందట. వాడు నా కొడుకా? చిచ్చి, కాపురమే చేయనప్పుడు కొడుకెలా పుడతాడు? ఎవరే ఉంటాడా పిల్లాడు? అర్చన పెళ్లి చేసుకుందా? లేదు, అలా జరగదు. పెళ్లి చేసుకునే ఉద్దేశమే ఉంటే తనని వదిలి ఎందుకు వెళుతుంది? అయితే ఎవరా బాబు? కొంపదీసి ఆమె జీవితంలో ఏదన్నా దుర్ఘటన? ఒక్కసారి వేణు వణికిపోయాడు. ఎంత సహనం వహించాడు, ఎంత ప్రేమించాడు. అర్చన మనసు మారాలని, మారుతుందని ఎంత ఆశపడ్డాడు. ప్రేమించిన యువతి, కోరుకున్న యువతి భార్య అయ్యి ఒక ఇంట్లో కలిసి బ్రతుకుతూ తనని వెలేసి ముట్టుకొనివ్వలేదు. ఆఖరికి ఆఖరికి ఆ రోజు వేణు ఆలోచనలు హఠాత్తుగా ఆగిపోయాయి. చెప్పు వేణు, ఏదో చెబుతానన్నావు. కృష్ణస్వామి మాటలకి ఉలిక్కి పడ్డాడు. ఒక్కసారి గాఢంగా నిట్టూర్చన్నాడు. చెబుతాను నాన్నగారు, మీకిప్పుడు నేను చెప్పి తీరాలి. ఇప్పటికీ చెప్పలేకపోతే నేను మిమ్మల్ని మోసం చేస్తున్నానన్నమాట. ఆయన మంచం మీద వెనక్కి వాలి దిండుకి తల అంచి అతని వైపు సూటిగా చూశారు. ఏం జరిగింది? ఏ విషయంలో నన్ను మోసం చేశావు ఇప్పటిదాకా? మరోసారి ఉలిక్కి పడ్డాడు వేణు. ఆయనంత సూటిగా అడుగుతాడనుకోలేదు. మౌనంగా ఉన్న వేణుని రెట్టిస్తూ అడిగాడాయన. చెప్పరా, ఏ విషయంలో మోసం చేశావు? నిన్నెంతో ప్రేమగా పెంచుకుని నువ్వేం చేసినా మనసారా దీవించిన మమ్మల్ని మోసం చేయాల్సిన అగత్యం ఎందుకొచ్చింది?
అవును, ఎందుకొచ్చింది? ఒకే ఒక్క కొడుకని ఎంతో ప్రేమగా అడిగిందల్లా కాదనకుండా లేదనకుండా చేసిన అమ్మానాన్నల్ని మోసం చేయాల్సిన అవసరం ఎందుకు కలిగింది? వేణు మనసులో తనని తాను పదే పదే ప్రశ్నించుకోసాగాడు. మోసం చెయ్యాలని చేయలేదు నాన్నగారు, పరిస్థితులు అలా వచ్చాయి అంతే. ఆ పరిస్థితుల్లో నేను అలా చేయాల్సి రావడం నా దురదృష్టమో అర్చన అదృష్టమో నాకు తెలీదు. కానీ కానీ నెమ్మదిగా తనలో తాను చెప్పుకుంటున్నట్లుగా అన్నాడు. నాకు కొంచెం టైం కావాలి నాన్న. కృష్ణస్వామి మౌనంగా తల పంకించాడు. వీడి మనసు దెబ్బతింది, నెమ్మదిగా చెప్తాళ్లే అనుకుంటూ తలగడ మీదకి వాలి కళ్ళు మూసుకున్నాడు. వేణు మనసంతా గందరగోళంగా ఉంది. అర్చన ఏమాత్రం విశ్వాసం లేని స్త్రీ, సిగ్గులేకుండా ఎక్కడెక్కడో తిరిగి ఎవరికో పిల్లాన్ని కని తన తల్లిదండ్రుల వద్ద ఆ పల్లెటూళ్ళలో వదిలిపెట్టి వెళ్లడమా? ఎంత ధైర్యం! అతనికి కంపరంగా అనిపించింది. పుట్టి పెరిగిన ఊళ్ళో తరతరాల నుంచి ఒక గౌరవనీయమైన కుటుంబంగా ఊరి ప్రజలందరి అభిమానం మన్నన పొందుతున్న కృష్ణస్వామి గారు, భ్రమరాంబ గారు ఇవాళ వారి కోడలు చేసిన పనికి తలెత్తుకోలేని వాళ్ళయ్యారు. ఏ ఊళ్ళో అయితే మహారాజుల్లా తిరిగారో ఆ ఊళ్ళో ఇవాళ చేయని నేరానికి వాళ్ళిద్దరూ నేరస్తులుగా తిరగాలి. ఎంత ధైర్యం అర్చనకి! ఎవరికి కన్నబిడ్డనో తీసుకొచ్చి మీ మనవడాన్ని వదిలిపెట్టడానికి ఆమెకెంత ధైర్యం కావాలి? కానీ కానీ అలా ఎందుకు చెబుతుంది? అర్చన నిజంగా తను అనుకుంటున్నట్లు నీతిలేంది కాదు. తను కోపంలో ఆమె తనకి చేసిన అన్యాయానికి రగిలిపోతూ అభాండాలు వేస్తున్నాడు. కానీ అర్చన సంగతి తనకి బాగా తెలుసు. ఆమెకి అసలు మగస్పర్శే ఇష్టం లేదు. ఎన్నోసార్లు తను తాకబోతే పాము మీద పడ్డట్టే చూసేది. పెళ్ళంటేనే అసహ్యం అన్న అర్చన ఎవరికో పిల్లాన్ని కంటుందా? ఓ గాడ్, ఏం జరుగుతోంది? ఇప్పటిదాకా జరిగిన ఘోరాలు చాలేదా? భగవంతుడు ఇంకా ఇంకా తన జీవితంతో ఆడుకోవాలని అనుకుంటున్నాడా? ఒకవేళ బాబు నిజంగా? నో, ఎలా సాధ్యం? ఎందుకు సాధ్యం కాకూడదు? నువ్వు ఆవేశంలో చేసిన పని ఆమెకు శాపంగా మారిందేమో. ఆ శాపాన్ని నీకే కానుగ్గా ఇచ్చిందేమో. అంతరాత్మ నిలదీసినట్టు అనిపించింది. వేణుకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. మెదడు ఆలోచనలతో వేడెక్కిపోయింది. తండ్రి వైపు పిచ్చి చూపులు చూశాడు. బాగా అలసిపోయాడేమో కృష్ణస్వామి నిద్రలోకి జారిపోయాడు. వేణు చివ్వున లేచి వాష్ బేసిన్ వైపు వెళ్లి చన్నీళ్లతో మొహం కడుక్కున్నాడు. అడ్డదిడ్డంగా తలదూకుని హ్యాంగర్కున్న షర్టు తీసి తొడుక్కుని తలుపు వారగా వేసి బయటకొచ్చి స్కూటర్ స్టార్ట్ చేశాడు. కొంచెం దూరంలో ఉన్న డాక్టర్ ప్రజ్ఞ దగ్గరికి స్కూటర్ పోనిచ్చాడు. డాక్టర్ ప్రజ్ఞ వేణు కోలీకి అక్క. ఆవిడ గైనకాలజిస్ట్. ఈ మధ్య కోర్సు పూర్తి చేసి ప్రైవేటు ప్రాక్టీస్ పెట్టింది. వేణు స్కూటర్ గేట్లో పార్కు చేసి లోపలికి నడిచాడు. పైన ఇల్లు, కింద డిస్పెన్సరీ. అప్పటికి సమయం 12 అవుతోంది. ఒకరిద్దరు పేషెంట్స్ వరండాలో కూర్చునున్నారు. ఆయా డాక్టర్ గారి గుమ్మం దగ్గర కర్టెన్ పట్టుకుని మధ్య మధ్య లోపలికి తొంగి చూస్తూ నిలబడింది. లోపల ఎవరో పేషెంట్ ఉన్నట్టున్నారు. వేణు కుర్చీలో కూర్చున్నాడు.
మెడికల్ రిప్రజెంటేటివా? అడిగింది ఆయా. కాదన్నట్టు తలూపి పర్సనల్ అన్నాడు. ఇంతలో లోపలున్న పేషెంట్ కూడా లోపలికి వెళ్ళొచ్చిందాకా ఓపిగ్గా కూర్చున్నాడు వేణు. ఆఖరి పేషెంట్ బయటకొస్తుంటే ఆయా లోపలికి వెళ్ళింది. ఒక్క నిమిషంలో బయటకొచ్చి వెళ్ళండి అంది వేణుని ఉద్దేశిస్తూ. వేణు కర్టెన్ తొలగించుకుని లోపలికి నడిచాడు. హలో వేణు, కమ్ కమ్, ఏంటిలా వచ్చావు? హుషారుగా ఆహ్వానించింది డాక్టర్ ప్రజ్ఞ. వేణు సమాధానంగా చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. టీ తాగుతావా కాఫీనా? ఏం వద్దు, ఇప్పుడే అన్నీ అయ్యాయి. ఏం పర్వాలేదు, మరోసారి కానివ్వు. టీ చెప్పనా? I am tired, tea తాగాలి అంది బెల్ నొక్కుతూ. ఆయా లోపలికి రావడంతో వేణు సమాధానం కోసం చూడకుండా 2 టీ తెప్పించు అని చెప్పి ఆయా వెళ్ళిపోగానే ఏంటి విశేషాలు అని అడిగింది. వేణు మౌనంగా ఆవిడ టేబుల్ మీద పేపర్ వెయిట్ తిప్పుతూ కూర్చున్నాడు. కొన్ని క్షణాలు అతని సమాధానం కోసం చూస్తూ కూర్చున్న ప్రజ్ఞ కొద్దిగా ముందుకొంగి ఆప్యాయంగా అడిగింది. ఏంటి మౌనం భోంచేస్తున్నావు? Anything wrong? Venu సన్నగా నిట్టూర్చి తలెత్తి ఆవిడ వైపు చూస్తూ ఒక్కసారితో గర్భం వచ్చే అవకాశం ఉందా అడిగాడు. ఆవిడ కళ్ళల్లో ఆశ్చర్యం, వెంటనే పెదుమల మీద చిన్న చిరునవ్వు వెలిశాయి. ఆవిడకి అర్చన గురించి తెలుసు. వేణు జీవితంలోంచి అర్చన వెళ్ళిపోయిందని, వేణు అప్పటినుంచి బాగా డిస్టర్బ్ అయి ఉన్నాడని అన్ని విషయాలు తెలుసు. వాళ్ళిద్దరిది అన్యోన్య దాంపత్యం కాదని కూడా తెలుసు. ఒకసారి అర్చనని చెకప్కి కూడా తీసుకొచ్చాడు. అర్చనకి దాంపత్య జీవితం మీద ఎందుకు విరక్తి కలిగిందో, తనతో ఎందుకు ఎడమొహంగా ఉంటుందో, శారీరకంగా ఏం లోపమో తెలుసుకోవడానికి తీసుకొచ్చాడు. అర్చనకి శారీరకంగా ఏ లోపం లేదని, మానసికంగానే అని ఆవిడికి తెలిసినా ఆవిడ వేణుతో ఆ విషయం చెప్పలేదు. మరి కొంతకాలం ప్రయత్నించు వేణు, ఆవిడకేం లోపం లేదు, she quite all right అని చెప్పి పంపించింది. వేణు ప్రశ్నతో ప్రజ్ఞ ఉలిక్కిపడింది. కలిసిన ఎన్నాళ్ళకి గర్భం వస్తుంది? ఎందుకు అడుగుతున్నావు? ఎవరితోనన్నా కమిట్ అయ్యావా? She carrying అడిగింది. మగవాడు భార్య లేకుండా ఎంతకాలం ఉంటాడు? వేణు ఏదో పొరపాటు చేసుంటాడు. అయితే ఏం, మ్యారేజ్ చేసుకోవచ్చుగా. వెళ్ళిపోయిన భార్య కోసం ఎందుకు నిరీక్షణ అనిపించింది ఆవిడికి. నోనో కంగారుగా అన్నాడు వేణు. అలాంటిదేం లేదు, కానీ కానీ అర్చన వెళ్ళిపోయిన ఏడాదికి తిరిగొచ్చి బాబుని నాన్నగారి దగ్గర వదిలి వెళ్ళిందట. వాట్? అర్చన బాబుని? How it is possible? అదే నాకు అర్థం కావడం లేదు. మ్యారేజ్ చేసుకుందేమో. అలా అయితే తన కొడుకుని నాన్నగారి దగ్గర ఎందుకు వదులుతుంది? కోర్స్ ఆవిడ ఆలోచనలో పడింది. ఎవరి బాబు అడిగింది. నా బాబని చెప్పిందట. ఓ గాడ్ వేణు, ఇలా ముక్కలు ముక్కలుగా కొంచెం కొంచెం చెప్తే నాకేమర్థమవుతుంది? నాకు మతిపోతోంది అంది. ఇంతలో ఆయా టీ తీసుకురావడంతో ఇద్దరూ నిశ్శబ్దంగా అయ్యారు.
టీ తాగుతూ తనకి కృష్ణస్వామి గారు చెప్పిందంతా క్లుప్తంగా చెప్పి అన్నాడు. నాతో కాపురమే చేయలేదు, నాకు బాబు ఎక్కడి నుంచి వస్తాడు? అడిగాడు సూటిగా. అసలు మీ ఇద్దరూ ఎప్పుడూ కలవలేదా? దాదాపు ఏడాది కలిసి బతికారుగా. లేదు, కానీ ఒకరోజు. ఒకరోజు ఏం జరిగింది? వేణుకి ప్రజ్ఞ అలా సూటిగా అడుగుతుంటే కొంచెం జంకు కలిగింది. నేను తప్పు చేశాను, అలా చేయకుండా ఉండాల్సింది. ప్రజ్ఞకి ఆ సంఘటన గురించి ఎలా చెప్పాలి? అతని మౌనం భంగం చేస్తూ మళ్ళీ అడిగింది ఆవిడ. ఏం జరిగింది చెప్పు, సందేహించకు. ప్రజ్ఞ అతడి వైపు సూటిగా చూస్తూ కూర్చుంది. అతని కళ్ల ముందు ఆనాటి సంఘటన కదిలింది.